Good evening welcome to TODAY MIRROR me senior citizen ఈరోజు thirty first December two thousand twenty four first of all advance happy new year కొద్దిసేపట్లో మన డేటు టైం మన date month and year change కాబోతుంది so once again advance happy new year two thousand twenty four ఈ సంవత్సరం అంతా అంటే టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ మంచి లాభాలు వస్తాయని లాభాలు అందరికీ రావాలని కోరుకుంటూ మీ సీనియర్ సిటిజన్ ప్రస్తుతం ఈ మా కంపెనీ గురించి తెలుసుకుందాం ఫండమెంటల్గా టెక్నికల్గా ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చాను కంపెనీ నేమ్ కేనరా కన్స్ కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్ ఇది ఇండస్ట్రీ ఒక హైదరాబాద్ బేస్డ్గా కన్స్ట్రక్షన్ కంపెనీ ఇది ఈపీసీ సర్వీస్ను కొనసాగిస్తుంది అంటే ఇంజనీరింగ్ ప్రొక్యూర్మెంట్ అండ్ కన్స్ట్రక్షన్ లో ఉంది ఇది current market three forty six ఉంది ఇయర్ హై ఫోర్ ఫిఫ్టీ ఉంది లో టూ థర్టీ సెవెన్ ఉంది సో ఇయర్ ఇయర్ హైకి చేరటానికి ప్రయత్నంలో ఉంది ఇది book value one forty eight book value చాలా బాగుంది వన్ ఫార్టీ ఎయిట్ అంటే ఆల్మోస్ట్ డబల్ ఉంది మా కరెంట్ మార్కెట్ సో ఇది ఆ, దీని రేషియో బాగుందని బలంగా ఉంది స్ట్రెంత్గా ఉందని చెప్పుకోవచ్చు face value two rupees EPS thirty nine so EPS చాలా బాగుంది అంటే face value two rupees thirty nine అంటే ఆల్మోస్ట్ ప- పద్దెనిమిది ప- ప- పద్దెనిమిది ఎయిటీన్ టైమ్స్ ఎక్కువ సంపాదిస్తున్నట్టు పిఈ రేషియో చాలా తక్కువ ఉంది ఎయిట్ పాయింట్ నైన్ ఇది ఇది దీని యొక్క ప్రత్యేకత అండ్ ఆర్ఓఈ కూడా twenty twenty three point seven fifteen కన్నా ఎబో ఉంది ఆర్ఓసీ కూడా ఫిఫ్టీన్ కన్నా ఎబో ఉంది twenty five point seven so ఎప్పుడైతే ఆర్ఓసి అండ్ ఆర్ఓఈ ఫిఫ్టీన్ కన్నా ఎక్కువ ఉంటే దీని యొక్క ఆ, దీని దీని మీద హై మన ఫారినర్స్ కానీ మ్యూచువల్ ఫండ్స్ వారు ఎక్కువ దీన్ని పర్చేజ్ చేస్తుంటారు ఎందుకంటే ఆర్ఓసి ఆర్ఓఈ చాలా బలంగా ఉంది క్యాపిటల్ కూడా చాలా స్వల్పంగా ఉంది ఫిఫ్టీ క్రోర్స్ ప్రాఫిట్ ఆల్మోస్ట్ ఇప్పటి వరకు one thou one thousand two twenty crores వచ్చింది చాలా క్యాపిటల్ కన్నా ఎన్నో రేట్లు రిజర్వ్స్ ఉన్నాయి ఇప్పుడు almost four thousand one nought five but debt కూడా కొద్దిగా ఉంది one thousand four nought four but cash and investment తీసేస్తే నీకు ఆల్మోస్ట్ డెట్ ఒక eight eight fifty nine hundred crores ఉంటుంది సో ఇంత పెద్ద బిజినెస్కు డెట్ అనేది పెద్ద సమస్య కాదుగా మనం గుర్తించవచ్చు అండ్ ప్రమోటర్స్ స్టేక్స్ కూడా బాగుంది forty eight point eight one and foreigners కూడా సిక్స్ పాయింట్ సిక్స్ ఉంది సో అన్నిటికన్నా ఇక్కడ మ- మంచి శుభసూచకం ఏంటంటే మన మ్యూచువల్ ఫండ్స్ వారు థర్టీన్ పాయింట్ ఫోర్ సెవెన్ ఉన్నారు ఎప్పుడైతే మ్యూచువల్ ఫండ్స్ వారు ఎంత పెద్ద పెద్ద పెట్టినాయంటే దీని మీద ఒక మంచి బలం అండ్ స్ట్రాంగ్నెస్ దీని యొక్క ఎఫిషియన్సీ గుర్తించి పెట్టుంటే మనం గుర్తించాలి సో లాంగ్ రన్లో ఎవరైతే ఉంచుకుంటారో ఇలా లాభాలు వచ్చే ఎక్కువ అవకాశం ఉంది పబ్లిక్ దగ్గర ఫోర్టీన్ పాయింట్ జీరో సిక్స్ ఉంది అది గుర్తించండి టార్గెట్ ఇక్కడ రేట్ నుంచి త్రీ సెవెంటీ ఫైవ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ వరకు వచ్చే అవకాశం ఉంది బట్ ఈ షేర్ను ఫండమెంటల్ షేర్ కాబట్టి buy on dip buy on every dips కింద తీసుకోవచ్చు ఎందుకంటే రకరకాల మూలంగా తగ్గు తగ్గుతుంటాయి కాబట్టి కిందకు కింది లెవెల్ కొ- కొంటే లాభం ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది గుర్తించండి ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ సోర్స్ స్క్రీన్ నుంచి ఇవ్వబడింది అండ్ చార్ట్ సోర్స్ ట్రేడింగ్ మన చార్ట్లో కూడా చూద్దాము చార్ట్లో చార్ట్లో ఎలా ఉందనేది సో ఈ రోజు కూడా మార్నింగ్ ఒక వేరే ట్రెండింగ్ షేర్ కింద దీన్ని చెప్పడం జరిగింది ఈ రోజు కూడా ఫైవ్ రూపీస్ పెరిగింది అది గుర్తించింది అండ్ చార్ట్ ప్రకారం చూస్తే చాలా బాగుంది ఫస్ట్ మన చార్టు ప్రస్తుతం త్రీ ఫార్టీ సిక్స్ రూపీస్ ఉంది మనం చార్టులో ఇక్కడ మంత్లో చూద్దాము అంటే మంత్లో ఏ రకంగా మనకు ఉంది మంత్ ఈ ప్రతి క్యాండిల్ మంత్ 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 కింద ఉంటుంది కాబట్టి మనకు తెలుస్తుంది. సో ఇక్కడ మంత్ చూస్తే ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ October twenty four October twenty four నుంచి కంటిన్యూ కంటిన్యూగా కంటిన్యూగా పెరుగుతుంది. సారీ, ఇక్కడ వీక్లీ వచ్చింది. మనం మంత్లీ చూద్దాము. మంత్లీ చూసిన తర్వాత వీక్లీ చూద్దాం అండ్ డేలో చూద్దాం. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ ఇక్కడ కన్సాలిడేషన్ అయింది. ఇక్కడ అక్కడ ఆగస్టు ట్వంటీ త్రీ నుంచి కన్సాలిడేషన్ తర్వాత పె- పెరిగింది. అండ్ ఏప్రిల్, మే, జూన్లో పెరిగిన తర్వాత ఇక్కడ జూలై, ఆగస్టు నుంచి కొంచెం డౌన్ఫాల్ అయిన తర్వాత అండ్ ఇక్కడ నవంబర్ నుంచి పె- పెరగడం స్టార్ట్ చేస్తుంది. ఇక్కడ టూ సెవెన్ త్రీ నుంచి ఇప్పుడు త్రీ ఫార్టీ సిక్స్ వచ్చింది. ఇక్కడ మూవింగ్ యావరేజ్ మూవింగ్ యావరేజ్ కూడా పైన ఉంది మంత్ వైజ్ కూడా. అండ్ టెక్నికల్ కూడా ఆర్ఎస్ఐ కూడా ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఉంది. ఇది పర్వాలేదని చెప్పుకోవచ్చు. అండ్ వీక్లీ వీక్లీ చూద్దాం. వీక్లీ చూస్తే సో ఇక్కడ టెక్నికల్గా ఫిఫ్టీ సిక్స్ ఉంది. అండ్ ఇది ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి అక్టోబర్ ట్వంటీ ఫైవ్ వీక్ నుంచి పెరిగిన తర్వాత టూ వీక్స్ తగ్గి, సో ఈ వీక్ ఇప్పుడు రన్నింగ్ వీక్లో ఆల్మోస్ట్ పెరుగుదల కనిపిస్తుంది. అండ్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. అండ్ డేలో సో డేలో చూస్తే కూడా టెక్నికల్గా బాగా ఉంది, ఈరోజు పెరిగింది. సో డేలో కూడా మనము దీన్ని అడ్జస్ట్ చేద్దాము. సో డేలో కూడా నిన్న ఈరోజు ఆల్మోస్ట్ ఈరోజు almost twelve seven twelve rupees పెరిగి మన ఫైవ్ రూపీస్ లాభంతో ముగిసింది. సో కంటిన్యూగా ఇక్కడ three days, seven days, eight days తగ్గిన తర్వాత, నిన్న చాలా పెరిగిన తర్వాత ఈరోజు పెరిగి ఆల్మోస్ట్ ఈరోజు త్రీ పర్సెంట్ త్రీ పర్సెంట్ దగ్గర స్థిరపడ్డది, త్రీ ఫిఫ్టీ టూ పోయింది. సో రేపు రేపు అంటే రేపు మన డే ఇంటర్ డే కానీ స్వింగ్ ట్రేడ్కు పెరగాలంటే three fifty three fifty two దాటాలి. బట్ లాంగ్ రన్ కోసం మన టార్గెట్ కోసం ఇక్కడి నుంచి కూడా మనం అక్యుములేట్ చేసుకోవచ్చు. ఫండమెంటల్ కంపెనీ ఫండమెంటల్ కంపెనీగా మనకు మన డాటా చెప్తుంది. అండ్ టెక్నిక్ కూడా బాగుంది కాబట్టి సో అది గుర్తించండి. సో మరొక వార్తతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. Thank you.